కార్గిల్ యుద్ధంలో భారత్ విజేతగా నిలిచి నేటికి పాతికేళ్లు పూర్తవుతున్న సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సోల్జర్స్ మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో మాజీ సైనికులు ర్యాలీ చేపట్టారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన సైనికులను స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులను వెలిగించి మౌనం పాటించారు. అనంతరం విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ సైనికుడు రాజు మాట్లాడుతూ కార్గిల్ పోరులో వీరమరణం పొందిన సైనికుల ఆత్మశాంతి కోసం కార్గిల్ విజయ్ దివస్ ను ప్రతి సంవత్సరం జూలై 26న నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మన కాశ్మీర్ ఉగ్రవాదుల రూపంలో వచ్చి దాన్ని ఆక్యుపై చేసినందుకు దాన్ని మళ్ళీ మనం వీరోచితంగా పోరాడి సంపాదించుకున్నాం కాబట్టి ఈరోజు విజయ్ దివాస్ని జరుపుకుంటున్నాం. ఇది కొత్త యువతకి మనం స్ఫూర్తిని కలిగించాలని, అలాగే మాజీ సైనికుల మీద ఏర్పడుతున్న కొన్ని రకాల ఉద్దేశంతో ఈ విజయ్ దివస్ని విజయోత్సవంగా మేము జరుపుకుంటున్నాం, పండుగలా దీన్ని జరుపుకుంటున్నాం. ఒక రకంగా 527 మంది వీరమరణం పొందింది మాకు బాధే అయినా కానీ అది వీరమరణం కాబట్టి ఏ సైనికుడు దాన్ని బాధగా భావించడు, ఏ సైనిక కుటుంబం దాన్ని బాధగా అనిపించదు, అది ఒక గర్వంగా చెప్పుకుంటారు. కాబట్టి మేము దీన్ని విజయంగా ఒక పండగలా జరుపుకుంటున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.